చంద్రబాబు నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ గారి నాయకత్వం, ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ గారి నాయకత్వం, ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ గారి నాయకత్వం, కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, గౌరవ అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఇక్కడ 41వ డివిజన్ జనశక్తి నగర్లో రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం జరుగుతున్నది. ఒక్కసారి ఆలోచన చేయండి. అప్పుడు జగన్ ప్రభుత్వం ఇచ్చిన రేషన్ కార్డు ఇది. ఇక్కడ వాళ్ళ పార్టీ లోగో ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా రేషన్ కార్డును వాళ్ళు ఏర్పాటు చేసి ప్రజలకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ రాజకీయ నాయకుల బొమ్మలు ఉన్నాయి. ఈ కార్డుకి ఈ కార్డుకి ఎంత వ్యత్యాసం ఉందో ఒకసారి చూడండి. ఇది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము రాజముద్ర దీంట్లో ఉన్నాయి. అప్పుడున్న రేషన్ కార్డులో వాళ్ళ పార్టీ జెండా ఏ విధంగా ఉంటే ఆ విధంగా వాళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. దీనిని వ్యతిరేకిస్తూ ఈరోజు దీంట్లోనే మనకి అన్ని రకాల సౌకర్యాలు కల్పిస్తూ ఆరోగ్యశ్రీ కార్డులు కావచ్చు, ఇవి దీంట్లో అన్ని రకాలమైనవి ఉన్నాయి. అక్టోబర్ 31 వరకు పేర్లు కానీ లేదా ఫోటో కానీ తప్పులు ఏమైనా ఉంటే అవన్నీ సరి చేసుకోమని చెప్పి మన ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. అదేవిధంగా ఇంతకుముందు రేషన్ షాపులకు పోయి బటన్ నొక్కి వేసేవాళ్ళు. ఇప్పుడు బటన్ లేకోకుండా ఈ స్కాన్ చేస్తేనే మొత్తం అన్ని విషయాలు స్కాన్లోనే తెలిసిపోతాయి. ఈ విధంగా రేషన్ కార్డుని తయారు చేశారు. ఇది ప్రజలందరూ ఆలోచన చేయాలి, అప్పటి ప్రభుత్వానికి ఇప్పటి ప్రభుత్వానికి ఎంత తేడా ఉన్నది అన్నది. ఈరోజు 3000 ఉన్న పెన్షన్ 4000 పెన్షన్ చేశారు. ఉచిత మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించారు. సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నారు. ఈ విధంగా నరేంద్ర మోడీ గారి ఆలోచనతో, నరేంద్ర మోడీ గారి ఆదేశాల మేరకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఈ కూటమి నాయకులు అందరూ కూడా, డివిజన్ అధ్యక్షుడు కుమారు, యూనిట్ ఇన్ఛార్జ్ పెద్దమారప్ప, వీళ్ళందరి ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమం జరుగుతుంది. ముఖ్య అతిథిగా మన ఇస్మాయిల్ అన్న గారు కూడా ఈ సమావేశానికి విచ్చేశారు. అందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఈరోజు డిజిటల్ కార్డ్స్ అంటే ఒక లైసెన్స్ తరహాలో కార్డు విధంగా ఉండే విధంగా ప్యాకెట్లో పెట్టుకునే విధంగా ఈరోజు రేషన్ కార్డులను జారీ చేసిన కూటమి ప్రభుత్వానికి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా డిప్యూటీ ముఖ్యమంత్రి అయిన పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే శ్రీ దగ్గుపాటి ప్రసాద్ అన్న గారికి ప్రజల తరఫు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇందాక చెప్పినట్టు పార్టీల ప్రచారం కాకోకుండా పార్టీ యొక్క ముద్ర లేకోకుండా ఈరోజు కేవలం ఆంధ్రప్రదేశ్ యొక్క ముద్ర ఒక్కటే, రాజముద్ర ఒక్కటే వేసి ఈరోజు ప్రజలకు అందించడం జరుగుతుంది. ఎక్కడే కానీ పార్టీలకి ముద్ర కానీ పార్టీల ప్రచారం కానీ వేయకోకుండా ప్రజలకు కేవలం రాజముద్ర ఒకటే, రాష్ట్ర ప్రభుత్వం రాజముద్ర ఒకటే వేసి ఈరోజు ఈ కార్డుని అనేక విధంగా వాడుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఇందాక చెప్పినట్టు ఆరోగ్యశ్రీ కార్డు కావచ్చు, అదేవిధంగా ఐడెంటిటీ కార్డు కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా దీంట్లోనే QR code ఇచ్చారు, దీంట్లోనే స్కాన్ చేస్తారు. దయచేసి ప్రతి ఒక్కరూ దీన్ని ఉపయోగించుకోవాలి. ఎందుకంటే ఇందాక పేర్లు పిలిచి అందరికీ ఇస్తారు. దయచేసి సమన్వయం పాటించి ప్రతి ఒక్కరు తీసుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు 41వ డివిజన్ నందు మరి క్లస్టర్ ఇన్ఛార్జి వన్నూరప్ప గారి ఆధ్వర్యంలో యూనిట్ ఇన్ఛార్జి పెదమారప్ప గారు, మరి డివిజన్ అధ్యక్షులు కుమార్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి బీజేపీ కానీ మరి జనసేన కార్యకర్తలు, ముఖ్య నాయకులు హాజరు కావడం చాలా సంతోషకరం. ఈ డిజిటల్ కార్డు గురించి తెలుగుదేశం ప్రభుత్వం ఎన్డీఏ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ వ్యవస్థను తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ఈ స్మార్ట్ కార్డును ప్రవేశపెట్టడం, మరి ఆ కార్డు యొక్క విశిష్టతను ప్రజలకు తెలియజేయడం, మరి ఇక్కడ ముఖ్య నాయకులు ఎదురు కూడా మన విఆర్ఓ గారికి అయితే గైడ్లైన్స్ ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ కార్డు యొక్క ఈ దాని గురించి ఏం చేయాలా, ఎట్లా చేయాలా, మళ్ళీ ఏ విధంగా ఆపరేటింగ్ చేయాలని చెప్పేసి విఆర్ఓ గారికి కూడా మనం గైడ్లైన్స్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ ఈ స్మార్ట్ కార్డు యొక్క విలువను తెలుసుకొని ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా నా ధన్యవాదాలు.
కూటమి ప్రభుత్వం నాయకులకు, జనసేన నాయకులకు, టీడీపీ నాయకులకు మరియు దళవాయి పెద్దమారప్పన్న గారికి, కో యూనిట్ ఇన్ఛార్జి దళవాయి వెంకటేశ్ అన్న గారికి, రాష్ట్ర అధికార ప్రతినిధి దళవాయి వెంకటనారాయణ గారికి, మన జనశక్తి నగర్ 41 డివిజన్ ప్రజలకు వారికి మరియు కూటమి ప్రభుత్వానికి ఆ తరఫున వీళ్ళ మన జనసేన యువజన కాలనీ 40 డివిజన్ జనశక్తి నగర్ వాళ్ళ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే గత ప్రభుత్వంలో వాళ్ళ మన రేషన్ కార్డు లోగో వాళ్ళ నాయకుల లోగోనే ఉండడం జరిగింది. ఇప్పుడు మన కూటి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని మాడిఫై చేసి ఒక రాజముద్ర మరియు మన ఆంధ్రప్రదేశ్ ముద్ర మాత్రమే ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరికి ఇంటింటికి మీరు మన విఆర్ వారికి చెప్పడం ఏమనగా ఇంటింటికి చేర్చే విధంగా చేయవలసిందిగా కోరుచున్నాను. కొన్ని ఏమన్నా దాంట్లో రేషన్ కార్డులో కానీ ఏమన్నా తప్పులుంటే అక్టోబర్ 31 వరకు పొడిగించడం జరిగింది. దయచేసి ప్రతి ఒక్కరికి విఆర్ వారికి వాళ్ళని మాడిఫై చేయాల్సిందిగా కోరుచున్నాను.